నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశాలు చూద్దాం. లేక ఉంటే వచ్చినట్లు, లేకుంటే లేనట్లే. బదిలీల్లో సిఫార్సులపై ఫిర్యాదులు వెల్లువ. ఇటీవల జరిగిన గ్రామ వార్డు సచివాలయాల బదిలీల్లో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినట్లు ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. నేతలు సిఫార్సులు లేఖలకే అధికారులు ప్రాధాన్యమిచ్చారని, కేటగిరీలను పట్టించుకోకుండా నచ్చిన ప్రాంతాలకు పంపించారని ఇటీవల పలువురు ఉద్యోగులు ఉన్నతాధికారులకు మొరపెట్టుకున్నారు. గురువారం కొందరు మహిళా డిజిటల్ అసిస్టెంట్లు న్యాయం చేయాలని కోరుతూ జేసీ సేతుమాధవన్ దగ్గర ఆవేదన వినిపించారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉద్యోగులకు సొంత మండలం ఇవ్వకూడదు. అంధులు, మానసిక శారీరక దివ్యాంగుల పిల్లల తల్లిదండ్రులు, నలభై శాతానికి పైగా వైకల్యం ఉన్నవారు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, కారుణ్య నియామకాల కింద ఉద్యోగులు పొందిన వారికి తొలుత ప్రాధాన్యం ఇచ్చామని దగ్గర కార్యాలయాలు కేటాయించాలి. భార్యాభర్తలు ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులైతే పక్కపక్కే సచివాలయాలు లేదా ఒకే చోట అవకాశం ఇవ్వాలి. కానీ ఇక్కడ ఉమ్మడి జిల్లాలో ఈ నిబంధనలు అయితే మాత్రము అమలు కాలేదు. నేతల సిఫార్సులకే అధికారులు పెద్దపీట వేశారన్న ఆరోపణలు కూడా వెల్లువెత్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం, bobbili మండలంలోని ఓ సచివాలయ డిజిటల్ అసిస్టెంట్గా పనిచేస్తున్న ఉద్యోగానికి వివాహం కుదరడంతో బదిలీ కోసం కొత్త వలసకి ఐచ్ఛికం ఇచ్చారు. ఆమెకు ప్రాధాన్యం ఇవ్వకుండా వేరే వారికి ఆ ప్రదేశాన్ని కేటాయించారు. ఈమెను వేపాడ మండలంలోని రవాణా సౌకర్యం లేని మారుమూల గ్రామానికి పంపించినట్టు తెలుస్తుంది. అలాగే తెల్ల మండలంలో పనిచేస్తున్న మహిళ సొంత మండలం vizianagaram. ఈమెకి నాలుగు నెలల శిశువు ఉంది. స్పౌజ్ కోటాలో అదే ప్రాంతంలో ఉండే అవకాశం ఉన్న బదిలీ చే బదిలీ చేయరని భావించిన ఆమె బొండపల్లి మండలంలోని నెల్లివాడ, డెంకాడ మండలం జొన్నాడ, బొడ్డవలస ప్రదేశాలు కోరారు. ఇవేమీ కాకుండా ఇక్కడ కనిమెరకు పంపించేశారు. సర్వే శాఖలో సిఫార్సు లేఖలపై సంబంధిత అధికారులు జిల్లా యంత్రాంగం దృష్టి తీసుకెళ్లడం ఆశ్చర్యం అనిపిస్తుంది. పశుసంవర్ధక శాఖ సంబంధించి సుమారు వంద మందిని సిఫార్సు చేస్తూ ప్రజాప్రతినిధుల లేఖలు ఇచ్చినట్లుగా ఆ విభాగం పేర్కొంది. అన్ని శాఖల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. హేతుబద్ధీకరణలో భాగంగా పంచాయతీలు గ్రేడ్ ఐదు కార్యదర్శులు, పట్టు పరిశ్రమ, విద్యుత్ శాఖ మినహా పన్నెండు శాఖల్లో బదిలీలు చేపట్టారు. ఇందులో పురపాలక, అర్బన్ డెవలప్మెంట్ పదకొండు ఇతర విభాగాలు ఉన్నాయి. ఉమ్మడి జిల్లాలో మూడు వేల ఎనిమిది వందల పదిహేను మంది ఉద్యోగుల బదిలీలకు ప్రక్రియ ప్రారంభించారు. ఇప్పటి వరకు అయితే మాత్రం తొంభై శాతం పూర్తయిందని కేటాయించిన స్థానాల్లో చేరారు. కొన్ని మండలాల్లో ఎంపీడీఓలు రిలీవ్ చేయకపోవడంతో విధుల్లో చేరని పరిస్థితి ఉంది. విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లామని సచివాలయ అధికారులు రోజారమణి తెలిపారు. నిబంధనలను ఉల్లంఘన విషయం తమకు సంబంధం లేదన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ప్రధానంగా మనం చూస్తున్నాం, ఇటీవల జరిగిన గ్రామ వార్డు సచివాలయాలు అయితే మాత్రం బదిలీల్లో అయితే మాత్రం పెద్దగా చాలా ఎత్తున అయితే మాత్రం రాజకీయ సిఫార్సులు అయితే జరిగినట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే అధికారులు, నాయకులు, స్థానిక నాయకుల యొక్క సిఫార్సులు ఉంటేనే మీకు అందరికీ కూడాను మీకు దగ్గర మీకు కావాల్సిన దగ్గరకైతే మాత్రము బదిలీలు జరుగుతాయి. సిఫార్సు లేక ఉంటే మాత్రము చాలా దూర ప్రాంతాలకు వెళ్ళిపోవాల్సిందన్నట్టుగా ప్రధానంగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ చాలామంది ఉద్యోగులు అయితే మాత్రం ఇక్కడ జేసీని అయితే మాత్రము కొంతమంది అసిస్టెంట్ డిజిటల్ అసిస్టెంట్ మహిళలు కూడా ఇక్కడ కలవడం జరిగింది. అయితే ఇక్కడ చెప్తూ ఉన్నారు అధికారుల దృష్టికి అయితే మాత్రం మేము తీసుకెళ్ళి ఖచ్చితంగా బదిలీలు జరగాలి, ఎందుకంటే మేము ప్రాతిపదికగానే జరిగామని అనుకుంటూ అధికారులు కూడా చెప్తున్నట్టుగా మైనా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే బొబ్బిలిలో ఒక ప్రధాన అంశం చూద్దాం. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన స్వచ్ఛ సర్వేక్షణలో చెత్తశుద్ధితో మరో అడుగునంటూ ఇక్కడ ప్రధానంగా మనం చూస్తూనే ఉన్నాం. ఉమ్మడి జిల్లాలోని పుర నగరపాలక నగర పంచాయతీలో ర్యాంకులు సాధించాయి. ఏటా కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ, గృహ నిర్మాణ, అర్బన్ వ్యవహారాల మంత్రిత్వ శాఖలు ఈ ర్యాంకులు ప్రకటిస్తూ ఉన్నాయి. గత ఏడాది లక్ష నుంచి మూడు లక్షల లోపు జనాభాని పరిగణనకు తీసుకోగా ఈసారి యాభై వేల నుంచి మూడు లక్షల ప్రాతిపదికగా చేశారు. దీంతో ఎక్కువగా పురపాలక సంఘాలు పోటీ పడడంతో విజయనగరం పాలక సంస్థ గత ఏడాది కంటే కాస్త వెనుకబడింది. రాష్ట్ర స్థాయిలో గత ఏడాది పదమూడు స్థానంలో నిలవగా ఈసారి పదహారవ స్థానానికి దిగిపోయింది. జాతీయ స్థాయిలో గత ఏడాది రెండు వందల ఇరవై ఆరు రాగా ఈసారి నాలుగు వందల ఒకటో ర్యాంకు దక్కింది. బొబ్బిలిలో చెత్తశుద్ధి సంస్కరణలో బొబ్బిలి వరుసగా పురస్కారాలు సొంతం చేసుకుంటుంది. ఇటీవల నిర్వహించిన స్వచ్ఛ సర్వేక్షణ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో సర్వే ద్వారా గుర్తింపు పొందింది. ఇంటింటా చెత్త సేకరణ రాష్ట్ర స్థాయిలో పది, జాతీయ స్థాయిలో మూడు వందల పద్దెనిమిదో ర్యాంకు, జోనల్ స్థాయిలో మూడవ స్థానంలో నిలిచింది. గత ఏడాది రాష్ట్రంలో రెండో స్థాయి, జాతీయ స్థాయిలో ఐదు వందల పద్దెనిమిది, జోనల్ స్థాయిలో ఎనిమిదో స్థానంలో నిలిచింది. బొబ్బిలి పురపాలకలో ప్రతిరోజు అధికారులు వార్డుల్లో పర్యటించి ఆకస్మిక తనిఖీలు చేయడం, ఇంటింటి చెత్త సేకరణ పర్యవేక్షణ, దీన్ని సచివాలయ ఉద్యోగులు బాధ్యతలు చేయడం, పొడి చెత్త సేకరణలో మెలకువలు పాటించడం, మురుగు వ్యర్థాలు శుద్ధి, కుక్కలకు శస్త్రచికిత్సలు, చెత్తశుద్ధి పార్కులో గోబర్, బయోగ్యాస్ ప్లాంట్ నిర్వహణ, పట్టణంలోని మిద్దె తోటల పెంపకం, పూర్తి స్థాయిలో ప్లాస్టిక్ నిషేధంతో బొబ్బిలి పురపాలకైతే ఈ ర్యాంక్ సాధించింది. అయితే మనం చూస్తూ ఉన్నాం కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన స్వచ్ఛ సర్వేక్షణ ఇరవై నాలుగులో అయితే మాత్రం ఉమ్మడి జిల్లాలో అయితే మాత్రం విజయనగరంలో వెనకంజ ఉంది. బొబ్బిలి అయితే మాత్రము ఇక్కడ బొబ్బిలి చెత్తశుద్ధి సంస్కరణలు అయితే బొబ్బిలి వరుసగా పురస్కారాలు అయితే మాత్రం సొంతం చేసుకుంది. అయితే ఇక్కడ మున్సిపల్ విషయంలో అయితే మాత్రం చాలా చెత్త చెత్త శుద్ధినే కాదు, కుక్కల విషయంలోనే కాదు, అలాగే మిద్దెల్లో తోటల పెంపకం కాదు, అన్నింటిలో కూడాను మెరుగైన సేవలు అయితే మాత్రం మున్సిపల్ అధికారులు అయితే మాత్రము ఇక్కడ చాలా ముందంజలో ఉండటం జరుగుతూ ఉంది. అలాగే చాలామంది అధికారులు అయితే అప్రమత్తం లేకపోతే మాత్రం అధికారులకు సైతం కూడా ఎటువంటి కూడా మున్సిపల్ కమిషనర్ అయితే మాత్రం ఉపేక్షించలేదు. కాబట్టి బొబ్బిలిలో అయితే మాత్రం పుర కార్యాలయంకి అయితే మాత్రం బొబ్బిలి పట్టణం రాష్ట్ర స్థాయిలో అయితే పదో స్థాయి పదో స్థానంలో మనం ఉంది. జాతీయ స్థాయిలో అయితే మూడు వందల పద్దెనిమిది స్థాయిలో అయితే మాత్రము బొబ్బిలి పురపాలక అయితే మాత్రము పురస్కారం అందుకుంటున్నట్లు మనకు తెలుస్తుంది. అలాగే విజయనగరంలో ఒక ప్రధాన అంశం చూద్దాం. మనసులోనే మౌన వేదన అంటూ సమస్యలు చెప్పలేక బాలల సతమతం. జిల్లాలోని ప్రభుత్వ విద్యా సంస్థల్లో పది నుంచి పంతొమ్మిదేళ్లలోపు వారు ఎనభై ఒక్క వేల నూట ఇరవై నాలుగు మంది చదువుతూ ఉన్నారు. విద్యాలయాలు, సామాజిక మాధ్యమాలు, మైదానాలు, ప్రయాణాల్లో వీరు ఎంతోమందిని కలుస్తుంటారు, ఇబ్బందులు సైతం ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో మానసికంగా కుమిలిపోతూ ఉన్నారు. ఆ కష్టాలను తల్లిదండ్రులకు చెప్పుకోలేక వేదన అనుభవిస్తూ ఉన్నారు. కుటుంబ కలహాలు సైతం వారిని రోధిస్తూ ఉన్నాయి. విజయనగరంలోని మహారాజా ఆసుపత్రిలో రోజుకు నమోదవుతున్న కేసుల్లో ఐదు శాతం మంది ఇలాంటి వారే ఉన్నారని వైద్యులు చెప్తూ ఉన్నారు. ఇంటర్ చదివే ఓ బాలిక రీల్స్ చేసి సామాజిక మాధ్యమాల్లో పెడితే ఓ వ్యక్తి వాటిని ట్యాగ్ చేస్తూ అసభ్యకరంగా మెసేజ్ పెట్టాడు. దీంతో ఆ విద్యార్థిని ప్రవర్తన మారిపోయింది. ఎవరితోనే మాట్లాడేది కాదు. తల్లిదండ్రులు ఓ మానసిక వైద్యుడి వద్దకు తీసుకెళ్లి కౌన్సిలింగ్ ఇప్పిస్తే కానీ మామూలు మనిషి కాలేకపోయింది. అలాగే తొమ్మిదో తరగతి చదువుతున్న బాలుడు హుషారుగా ఉండేవాడు. తనకంటే పెద్ద వయసు వారితో ఆడేవాడు. ఈ క్రమంలో వారు ప్రతి మంద ప్రతిసారి మందలిస్తూ ఉండడంతో మనోవేదనకు గురయ్యాడు. పాఠశాల మైదానానికి వెళ్లడమే మానేశాడు. ఓ రోజు ఆత్మహత్యానికి కూడా పాల్పడుతు పాల్పడుతుండగా సోదరి గమనించి కాపాడింది. వైద్యుల వద్దకు తీసుకెళ్లి కుదురుపడ్డాడు. వీరిద్దరే కాదు, జిల్లాలో పలువురు బాలలది ఇదే పరిస్థితి. ప్రస్తుత పోటీ పోటీ ప్రపంచంలో ఉరుకులు పరుగులు జీవితాలే కనిపిస్తూ ఉన్నాయి. తల్లిదండ్రులు పనులోనూ ఉద్యోగంలోనూ ఉదయం వెళ్ళిపోయి సాయంత్రానికి ఇంటికి వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో పిల్లలతో మాట్లాడేందుకు సమయం చిక్కడం లేదు. దీంతో చాలామంది బాలలు మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. తమ అవస్థలు చెప్పుకోలేకపోతూ ఉన్నారు. జిల్లాలో పదేళ్ళ నుంచి పంతొమ్మిదేళ్లలోపు వారు ఈ తరహా బా బాధపడుతున్నట్లుగా వైద్య నిపుణులు ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. తల్లిదండ్రులు మాట్లాడకపోవడం, పాఠశాలకు వెళ్ళి వారి గురించి తెలుసుకోకపోవడం, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, సామాజిక మాధ్యమాల అతి వినియోగం, విపరీతమైన ఆలోచనల వల్ల పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. తల్లిదండ్రులు అధిక సమయం పిల్లలతో గడపాలి, అప్పుడప్పుడు విహారయాత్రలకు తీసుకెళ్ళాలి, ఇంట్లో పెద్దలతో మాట్లాడించాలి, సమాజంపై అవగాహన కూడా కల్పించాలి అన్నట్టుగా తెలుస్తూ ఉంది. ప్రభుత్వ పర్యవేక్షణలో నడుస్తున్న ఆర్కేఎస్కే రాష్ట్రీయ కిషోర్ సంస్థ కార్యక్రమం బాలలకు అండగా నిలుస్తుంది. అధికారుల సిబ్బంది ఎప్పటికప్పుడు పిల్లలతో మమేకమై అవగాహన కల్పిస్తూ ఉన్నారు. వారి యోగక్షేమాలను కూడా తెలుసుకుంటున్నారు. ఇల్లు, బడి పరిసర ప్రాంతాల్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఎలా ప్రవర్తిస్తున్నారు, ఏం తింటున్నారు, ఎలా జీవిస్తున్నారు తదితర అంశాలను కూడా వాకప్ చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ప్రతి గురువారం బాలికలు, ప్రతి శుక్రవారం బాలులకు పిహెచ్సిలో వైద్యం, కౌన్సిలింగ్ ఉంటుంది. జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రాంతీయ సిహెచ్సిలు నగరంలోని గోసా మగరాజ ఆసుపత్రిలోని సేవలు ఉన్నాయని అంటూ ఇక్కడ జిల్లా సమన్వయకర్త సుబ్రహ్మణ్యం తెలిపారు. ప్రస్తుతం క్షేత్రస్థాయిలో నలుగురు కౌన్సిలర్లే పనిచేస్తూ ఉన్నారని చెప్పారు. వీరికి ఏఎన్ఎంలు, వైద్యులు, ఆశాలు, మహిళా పోలీసులు అదనమని ఇక్కడ చెప్తూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ సమస్యలు చెప్పలేక బాలలు సతమతమవుతూ ఉన్నారు. మనసులోనే మౌన వేదన విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్న సిబ్బంది మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ మనం ప్రధానంగా చూస్తున్నాం, జిల్లాలోని ప్రభుత్వ విద్యా సంస్థల్లోనైతే మాత్రం చాలామంది బాలురు, బాలికలు అందరూ కూడాను చాలా మైనార్టీ చెందిన పిల్లలు కాబట్టి చాలా వాళ్ళ మనసు అనేది చాలా మృదు స్వభావంతో ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే హర్ట్ చేస్తే మాత్రం చాలా వరకు కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి ఖచ్చితంగా తల్లిదండ్రులు అయితే మాత్రం వాళ్ళ వాళ్ళ నడవడికనైతే మాత్రం పట్టించుకోవాలి. కానీ ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో తల్లిదండ్రులు అయితే మాత్రము ఖచ్చితంగా వాళ్ళ యొక్క బిజీ పనుల్లో ఉండడము, వ్యాపార పనుల్లో ఉండడము, ఉద్యోగ పనుల్లో ఉండడము, కూలీలకు వెళ్ళకపోవడం వల్ల పిల్లల యొక్క యోగక్షేమాలు అయితే పట్టించుకోవడం అనేది చాలా పట్టించుకోవడమే మానేశారు. దీనివల్ల అయితే మాత్రం చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మౌన వేదన, రోదన కూడా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా, అలాగే కొంతమంది కుటుంబాల్లో కలహాల్లో కూడాను, కుటుంబ కలహాల్లో కూడాను పిల్లలపై ఒత్తిడి కూడా గురవుతూ ఉన్నప్పుడు చాలా ఆవేదన చెందుతూ ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఎప్పటికైనా సరే పిల్లలు ఏం చేస్తూ ఉన్నారు, ఎలాగ ఉంటున్నారు, ఏం తింటున్నారు, అప్పుడప్పుడు వెళ్ళి స్కూల్ కూడా వెళ్ళి వాళ్ళ యోగక్షేమాలు కూడా పిల్లలు పట్టించుకుంటే వాళ్ళ యొక్క కొంత మనోవేదన అనేది తగ్గుతుందని ఇక్కడ వైద్య నిపుణులు చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఎవరి పరుగు వారిదే, ఎవరి బాధ వారిదే అంటున్నారు. అలాంటప్పుడు పిల్లల యొక్క బాధ్యతలు ఎవరు పట్టించుకుంటారు? ఒక పక్క ప్రభుత్వం ఎంత సహకరిస్తున్నప్పటికీ కూడాను మన బాధ్యత ప్రకారంగా తల్లిదండ్రులు కూడాను పిల్లల యొక్క యోగక్షేమాలు తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా ఉందని ఎటువంటివైనా సరే ఇప్పటికే ఇప్పటికైతే మాత్రం వైద్య నిపుణులు చాలా సలహాలు చెప్తూ ఉన్నప్పటికీ కూడాను తల్లిదండ్రులు కూడాను వాళ్ళ యొక్క పిల్లల కోసం ఒక ప్రభుత్వానికి ఒక సిబ్బందిదే కాకుండా తల్లిదండ్రులు ఏదో ఉదయం స్కూల్కి పంపించేసామా మళ్ళీ వచ్చారా లేదా అని అని కాకుండాను ఎంత నిమగ్నమైనప్పటికీ కూడా ఇదంతా సంపాదించిందంతా కూడాను పిల్లలకే కాబట్టి కొంత సమయం అయితే మాత్రం వాళ్ళకి కేటాయించలేకపోతే మాత్రము చాలా దురదృష్టకరమైనట్టుగా ఇక్కడ వైద్య నిపుణులు ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే వంతెనల గురించి ఒకసారి చూద్దాం. గజపతినగరం, మెంటాడ, వంగర, తెర్లం, రామభద్రాపురంలోని సమస్యలు చూద్దాం. వంతెన ఎన్నాలైనా ఇంతేనానంటూ ఇక్కడ ప్రధాన విషయం మనం చూస్తూ ఉన్నాం. భారీ వర్షాలు పడినా తుఫాన్లు వచ్చిన ఆ గ్రామ ప్రజల్లో గుబోల్ మొదలవుతుంది. మిగిలిన పనులు పక్కన పెడితే పిల్లల్ని సురక్షితంగా పాఠశాలకు చేర్చి తీసుకురావడం ఎలా అనే ఆలోచన మొదలవుతుంది. జిల్లాలోనే పలు మండలాల్లో నదులు పొంగితే అవస్థలు తప్పడం లేదు. ప్రవాహం తగ్గే వరకు దినదినం గండనమే. ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి సమస్య గట్టెక్కించాలని ఆయా గ్రామాలు కోరుతూ ఉన్నారు. గజపతి వారధి వారధి నిధులున్నా వెనక్కి వెళ్ళిపోయే గజపతి నగర మండలంలోని మర్రివలస గ్రామానికి చెందిన విద్యార్థులు కిలోమీటర్ దూరంలో ఉన్న మెంటాడ పాఠశాలకు వెళ్తూ ఉన్నారు. మధ్యలో చంపావతి నది ఉంది. వర్షాకాలంలో ఉధృతి ఎక్కువైన రోజులు తల్లిదండ్రులు పిల్లల్ని ఇంటి వద్దే ఉంచేస్తూ ఉన్నారు. గజపతి నగరం విజయనగర కళాశాలకు వెళ్లే విద్యార్థులది అదే పరిస్థితి. ఒకవేళ ఉదయం వెళ్ళిన తర్వాత సాయంత్రానికి వరద వస్తే తగ్గేంత వరకు మెంటాడ, చిట్టాయి వలస, కొత్త భాగం గ్రామాల్లో బంధువులు, స్నేహితులు ఇళ్లలో ఉండిపోయవలసిందని ఏడేళ్ల కిందట ఇక్కడ వంతెన నిర్మాణానికి ఐదు పాయింట్ పది కోట్లు మంజూరైన పనులు కాకపోవడంతో వెనక్కి వెళ్ళిపోయినట్టుగా మర్రివలస వద్ద వంతెన నిర్మాణాల్సిన ప్రాంతం మనం చూస్తూ ఉన్నాం. అలాగే నరక యాతనేనంటూ మెంటాడ మండలంలోని ఆగూరు, సారాడ వలస, మల్లెడు వలస, రెల్లిగూడెం గ్రామస్తులు వర్షాకాలంలో చంపావతి నదిని దాటేందుకు నరక యాతన అనుభవిస్తూ ఉన్నారు. విద్యార్థులు పెద్దలు భుజాన్ని పెట్టుకుని పాఠశాలకు తీసుకువెళ్లాల్సిన దుస్థితి. మెంటాడ పిహెచ్సి ఎదురుగా ఉన్న చంపావతిపై చంపావతిపై వంతెన నిర్మించాల్సి ఉంది. గతంలో ప్రజాప్రతినిధులు ప్రతిపాదనలు చేసిన నిధులు రాలేక పిఆర్ ప్రాజెక్ట్ అధికారికి చెప్పారు. అలాగే రామభద్రపురం మండలంలోని పాతరేగ, కొత్తరేగ గ్రామాల మధ్య ఏడుపుల గడ్డలో కాజ్వే నిర్మించాలి. కొత్తరేగ నుంచి విద్యార్థులు పాతరేగ ఉన్నత పాఠశాలకు గడ్డ మధ్యలో నుంచి వెళ్తూ ఉన్నారు. భారీ వర్షాలు కురిస్తే రాకపోకలు స్తంభిస్తూ ఉన్నాయి. కోటి రూపాయలతో ప్రతిపాదనలు పంపించామని డిఏ అప్పారావు ఇక్కడ తెలుపుతూ ఉన్నారు. సువర్ణముఖి నదీ తీరంలో ఉన్న వంగర మండలంలోని కొప్పరవలస, కొండచేకరపల్లి గ్రామాలు ఏటా ముంపునకు గురై బయటి గ్రామాలతో సంబంధాలు తెగిపోన్నాయి. ఆ సమయంలో విద్యార్థుల చదువులు కష్టంగా మారుతూ ఉన్నాయి. గత గులాబ్ తుఫాన్ల సమయంలో ఎన్ఆర్డీఆర్ఎఫ్ బృందాలు ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇక్కడ రక్షణ గోడ నిర్మించాలని ఇటీవల స్థానికులు కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చారు. ఇరవై కోట్లతో ప్రతిపాదనలు కూడా పంపించామని మడ్డువలస జలవనరుల శాఖ డిఈ అర్జున్ కూడా తెలిపారు. అలాగే తెర్ల మండలంలోని నందబలగ, కుస్మూరు, జనద్రవలస, రామన్న వలస, కొత్త కుసుమూరు గ్రామాలు పక్క పక్క ఇక్కడ గ్రామాల పక్క నుంచే వేగావతి నదికి వెళ్తూ ఉంది. నందబలగ జడ్పీ ఉన్నత పాఠశాలకు వెళ్లే విద్యార్థులు నది దాటాలి. వర్షాలు కురిస్తే ఆటోలు కట్టించుకుని కారాడ పినపింకి మీదుగా పది కిలోమీటర్లు అదనంగా ప్రయాణించి వెళ్తూ ఉన్నారు. కుసుమూరు వద్ద వంతెన నిర్మాణానికి పన్నెండు పాయింట్ యాభై కోట్లు మంజూరు కాగా రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో నాటి ఎమ్మెల్యే శంకుస్థాపన చేసి పనులు కాలేదు. ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. ప్రధానంగా అయితే మాత్రం వంతెన ఈ ఎన్నాళ్ళైనా ఇంతేనానంటూ ఇక్కడ ఇక్కడ ప్రజా సంస్థలు ఇక్కడ భారీ వర్షాలు కానీ కురిస్తే మాత్రం నిజంగా తల్లిదండ్రులు అయితే బిక్కు బిక్కుమని అంటారు. ఎందుకంటే మధ్యలో గెడ్డలు వాగులు రావడంతో ఈ వంతెన అయితే మాత్రం ఎప్పుడు వర్షం వస్తుందని బిక్కు బిక్కుమని అంటారు ఈ వర్షాకాలంలో తల్లిదండ్రులు. కానీ ఎప్పటికైనా సరే అధికారులు పట్టించుకోకపోవడంపై పిల్లలైతే మాత్రం ఒకనొక సమయంలో ఆ వర్షాలు తగ్గినంత వరకు కూడాను చాలా వరకు అయితే మాత్రం స్కూల్ పంపించకుండా ఇంటి వద్దకే ఉంచేస్తామని వాపోతూ ఉన్నారు. అధికారులకి అనేక సార్లు చెప్పినా సరే కనీసం మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేదు. పిల్లల భవిష్యత్తు అయితే మాత్రము అంధకారంగా ఉంది. చాలా గ్రామాలు అయితే మాత్రము తెగతింపులు కూడా అయిపోయాయి. కాబట్టి వంతెన ఉంటేనే మా యొక్క సౌకర్యాలు ఉంటాయి అన్నట్టుగా ఇక్కడ గ్రామ ప్రజలైతే మాత్రం వాపోతున్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఒక శక్తి ఆమెకి కొండంత అండనంటూ జిల్లాలో పలు చోట్ల పరిస్థితులు గృహిణులు, యువతులు, బాలికలు ఎదురవుతున్నాయి. వీటికి అడ్డుకట్టు వేసేందుకే శక్తి బృందాలతో పాటు పోలీసులు నిరంతరం నిఘా పెడుతూ ఉన్నారు. మహిళలపై నేరాలు జరిగేందుకు ఆస్కారం ఉన్న సుమారు వంద హాట్ స్పాట్లు జిల్లా వ్యాప్తంగా గుర్తించారన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. విజయనగరంలో ఆర్టీసీ కాంప్లెక్స్, ఎస్పీ కార్యాలయం వెనుక భాగంలో ఉన్న పలు విద్యా సంస్థల వద్ద M V G R engineering, J N T U, M R polytechnical, Kota తదితర రద్దీ ప్రాంతంలో సుమారు ముప్పై హాట్స్పాట్లు జిల్లా కేంద్రంగా గుర్తించారు. నెల్లిమర్ల, Bobbili, Rajam, Garividi, చీపురుపల్లిలో, ఎస్కోట, కొత్తవలస, భోగాపురం, పోస్పట్నాక, గజపతినగర్ తదితరులు మరికొన్ని చోట్ల ఇక్కడ గుర్తించినట్టుగా తెలుస్తుంది. నెల క్రితం విజయనగరంలో ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద మద్యం పూటగా తాగి ఒక వ్యక్తి కోటకు వెళ్లాలని ఆటో ఎక్కాడు. అదే ఆటోలో మహిళా ప్రయాణికురాలు కోట దగ్గర దిగితే ఆమె వెంటపడ్డాడు. దూరం నుంచి చూసిన శక్తి గ్రూప్ కానిస్టేబుల్ అతన్ని అడ్డుకుని స్టేషన్ తీసుకువెళ్లి పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. నగరంలో బాలాజీ నగర్ సమీపంలో పలు విద్యా సంస్థలు ఉన్నాయి. విద్యార్థులు కొందరు ఆకతాయిలు ఇబ్బందులు పెడుతూ ఉన్నట్లుగా శక్తి బృందం దృష్టి తీసుకొచ్చింది. రంగంలోకి దిగిన మహిళా కానిస్టేబుల్ సాధారణ దుస్తుల్లో ఆయా ప్రాంతాల్లో కాపు కాసి ఆకతాయిలను అదుపులోకి తీసుకున్నారు. స్టేషన్కి తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇచ్చారు. మహిళలపై జరిగే దాడుల్లో నమోదైన కేసుల్లో నిందితులను శిక్షించడంతో రాష్ట్రంలో విజయనగరం జిల్లా ప్రథమ స్థానంలో నిలిచిందని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత పలు సందర్భాల్లో చెప్పారు. శక్తి మొబైల్ యాప్లో ఉండే ఇక్కడ సేఫ్ ట్రావెల్స్ ఆప్షన్ విషయంలో ప్రజలకు ఎంతో అవగాహన కల్పించేందుకు పోలీసుల శాఖ యువతతో కలిసి పలు లఘు చిత్రాలు, గోడ ప్రతులను కూడా రూపొందించింది. మహిళలు తమ మొబైల్ యాప్ను నిక్షిప్తం చేసుకుని ఆపద సమయంలో పోలీసు రక్షణ పొందవచ్చు. చరవాణిలో ఎస్ఓఎస్ బటన్ ప్రెస్ చేయడం లేదా గాలిలో ఊపడం వల్ల ఆపదలో ఉన్నట్లుగా కాల్ సెంటర్కు సందేశం వెళ్తుంది. పోలీసులు స్పందించి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కు సమాచారం ఇస్తారు. మహిళలు గుర్తు తెలియని వాహనాల్లో ప్రయాణించే సమయంలో శక్తి యాప్ను సేఫ్ ట్రావెల్స్ బటన్ క్లిక్ చేయడం వల్ల వారి ప్రయోజనంపై నిఘా ఏర్పాటు చేసి సురక్షితంగా గమ్యస్థానాలు చేర్చడానికి పోలీసులు చర్యలు పడుతూ ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నారు ఏఎస్పీ సౌమ్యలత. అలాగే శక్తి ఆమెకి కొండంత అండానంటూ ఇక్కడ శక్తి యాప్ అయితే మాత్రం ప్రతి ఒక్క మహిళ కూడా దీన్ని ఉపయోగించుకెళ్ళి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పటిష్టంగా పోలీసు యంత్రాంగం అయితే మాత్రం పనిచేస్తుంది. ప్రధానంగా మహిళలకైతే మాత్రము భద్రత విషయంలో అయితే మాత్రం ఎటువంటి కూడా వెనకంజ వేయలేదు. చాలా వరకు రాష్ట్రంలోనే విజయనగరం జిల్లాలో అయితే మాత్రం మహిళలకు భద్రత ఇవ్వడంలో అయితే మాత్రం మొదటి స్థానంలో ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే మీరు ఎప్పుడైనా కష్టకాలంలో ఉండేటప్పుడు శక్తి యాప్ అయితే ఉపయోగించుకోండి. వెంటనే పోలీసు సిబ్బంది అయితే మాత్రము అక్కడ సివిల్ డ్రెస్లో ఉంటారు. మీ యొక్క స్థానిక పోలీసులు అయితే మాత్రం అందుబాటులోకి వచ్చి మీ యొక్క రక్షణ కల్పిస్తారన్నట్టుగా ఇక్కడ విద్యార్థులకు అయితే అవగాహన కల్పిస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.